ఏం చేస్తున్నావు అక్క?
గుడ్డలు వేసుకుంటున్నాను రా.
ఏమి ఈరోజు అసలు?
ఈరోజు అమ్మ తమ్ముడు పని ఉండి పోయి వచ్చారు. చీకటితో లేసి వెళ్ళారు వాళ్ళిద్దరు. దానివల్ల ఇంక వీడియో కూడా తీయలేకపోయాం. సరేలే ఇంక ఎండ పడిపోయింది, ఎట్టా వాకిలి చిమ్ముతాను, కళ్ళేపు ఈరోజు జల్లను, వాకిలి చిమ్మేస్తా.
ఈరోజు మా పాపకి సెలవు అండి. అది వాళ్ళ స్కూల్లో ఎవరో టూర్కి వెళ్ళారంట, దానికి ఈరోజు సెలవు ఇచ్చారు.
అవును, అందుకు అమ్మకి ఇంకా ఫుడ్ గిడ్డు కూడా వండలా అమ్మ అయితే. అందుకని చెప్పి లేచి వీళ్ళిద్దరూ చిన్న పని ఉంటే పోయేసి ఇప్పుడే వచ్చారు. సరే రారా వీడియో తీసుకుందాం అని చెప్పేసి ఇటు వచ్చి బట్టలు వేసుకుంటా ఉన్నా.
బట్టలు వేసుకుంటుంది. మొన్న ఒక షర్ట్ కొనుక్కున్నా, టీ షర్ట్ నేను రెండు కొన్నాను. ఒకటార ఎగరగొట్టేసింది మా అమ్మ.
నేను ఇప్పుడు దాకా ఎతికాను, ఏం కనిపించలా, ఏడ పెట్టిందో అర్థం కాల.
ఏడ పెట్టేసిందో అర్థం కాల.
కాదురా
ఈ ప్యాంట్ ఏడుంది?
ఇది ఏడే ఉండింది, నేను తీసి పెట్టా.
ఏడ పెట్టేసిందో,
చూడండి ఎట్ట చేసేస్తున్నారు, దోపేస్తున్నారు.
దోపేసింది అన్నీ.
మరి ఏడ కనిపిస్తాయి?
ఇవన్నీ ఎతికారా మీరు?
అన్నీ తీసాను రా. చూడు పాప తీసింది ఎట చేసేసిందో.
నేను మొన్నే అడగల నిన్న అక్క, షర్ట్ అది కనిపించలేదు అక్క, ఒక్కసారే వేసుకున్నా కనిపిలా.
మరి ఎట్టయితే
అమ్మ మడతేసి దేంట్లోనే పెట్టే, అది మరీ ఇంత వస్తుంది ముడిస్తే, ఏడ పెట్టేసింది.
ఎంత వస్తుంది? అవును అవును.
చూడండి ఏం చేస్తుందో. ఏంది అదే?
ఇది నిన్న సాయంత్రం నా కూతుర్ని చిమ్ము మా వాకిలి అన్న, కొంచెం చిమ్మమంటే అది చేసిన పని చూసా,
NMC, Nellore municipal corporation.
అట్టే ఉన్నట్టుంది చూడు.
చిమ్ము
అసలు నాకు రావట్లే, అది నీట్గా చిమ్మింది దీంతో.
ఇట్ట పట్టుకొని చిమ్మాల.
చూడు ఎంత బాగా చేసుకో ఉందో. ఓ అమ్మో
అక్కడికంటే కింద బాగా వస్తుంది. ఇద్దండి ఈ ముగ్గు మా పాప వేసింది రాత్రి సాయంత్రం, చిమ్మి ఆమె వేసింది.
చూడు ఎంత బాగా చేసిందో.
ఎట్లా అంటే ప్రింట్ వేసినట్టు వేస్తుంది కరెక్ట్గా అదే సైజులో. వీళ్ళు వేయలేరు, మా అక్క మా అమ్మ.
మేము సన్నగా చేస్తాం. దీంతో ఎట చిమ్మాలి ఇప్పుడు?
నేను చూపిస్తా ఇట్రా, పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఓసే
చిమ్మే వాళ్ళని ఎప్పుడు చూడలేదా నువ్వు?
చూశాను కానీ పెద్దగా తెలియదు.
ఇట్లా
చిమ్మేరా రే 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 ఆడదాకన్నా జిమ్రా. చూడు మరి నాకు రాలేదు కదా, నాకు రాదు ఇద్దో.
ఈ సైడ్ నుంచి చిమ్ము. అది కుదిరితే ముగ్గు కూడా వేయించేటట్టున్నావు కదక్క.
ఇట్లా చిమ్మితే తప్పే ఉంది, చీపురు కట్ట అయితే వంగాల.
ఈరోజు చేస్తే పర్లా, రేపు నుంచి నా చేత జిమ్మిస్తే
ఎందుకు చిమ్మిస్తా చూడాల
మాకు బలేదులమ్మా.
దే ఎంత జిమ్మింది?
ఆ పిల్ల బాగా చిమ్మింది.
పో, అది రాలేదు
ఇట్లా పట్టుకో, నువ్వు క్రాస్గా పట్టుకోవాలి ఇట్లా. అట్లా
కానీ రావట్లే.
అంతే వచ్చేదే. నువ్వు ఇట్లా క్రాస్ చేసుకో, క్రాస్ చేసుకో, ఇట్లా స్ట్రైట్గా పెట్టు.
అంతేనా? ఇంకెట్టా
అట్టా. బే నీకు రాదులే, పట్టుకునే విధానంలోనే అర్థమైపోతుంది.
చిమ్మేసాలే రైతా కొత్త
ఆడ సగం మట్టి ఉండిపోయింది.
ఉన్నాయి, సాయంత్రం చిమ్ముతుంది. ఇప్పదామంటే మనసు అప్పట్లే, టైట్గా కట్టేసింది చూడు.
ఎట్ట కట్టిందో.
ఎట్ట కట్టిందో చూడు, అసలు రావట్లే.
<laughs> నేను ఒకసారి మనం వేరే ఇంట్లో ఉన్నప్పుడు వేసి పెట్టా అట్లా.
వాళ్ళ వీడియో కూడా పెట్టున్నాం.
అది పెయింట్ వేసేటప్పుడు కూల్ పెయింట్ పైన, కానీ అది ఊడిపోయింది వెంటనే.
పాప చూడు ఎట్ట కట్టిందో.
ఏం చేస్తున్నావు మా?
ఏయ్ చూసారా ఆఫ్ కెమెరా ఏం చేస్తున్నాను నేను? అంతే అండి, కెమెరా ఆన్లో ఉన్నప్పుడే గమ్ముకుంటారు. కెమెరా ఆపిన తర్వాత చూసారా బాగా వెళ్ళిపోయింది. చూపి ఏడైనా ఉందా మా అక్క? లేదు లేదు. ఏడుందంటే వెళ్ళిపోయి వాషింగ్ మిషన్లో బట్టలు వేసిందంట, అవి తీయని పోయింది. ఈ లోపల నన్ను చెమ్మమనింది. సర్లే నేను చెమ్ముకుంటా ఉన్నా. చూసా నీట్గా చిమ్మేసా, చూపి కింద నీట్గా చిమ్మేసలా. ఓకే నిన్నే కెమెరామెన్ మా పాప అండి. నేను చూసారా స్లీపర్ చిమ్మా.
ఏం తల్లి?
నాకు తెలిసి డౌట్ ఉంది, ఒకసారి దగ్గర పోయి టీ ఉన్నాయా చూపిమా.
ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి.
వాయమ్మ.
అదే నువ్వు అంతలా లేపితే అసలు ఉన్నాయా లేవా అని.
ఎక్కువ తాగలేను, కొంచెమే అయిపోయింది మొత్తానికి పని అయితే.
పైకి లేపు, తల తల కనుక కనిపింది
అలాగ అనిపించింది చిత్త
నీకు సగం వెంట్రుకలు కట్ చేసేస్తుంది కెమెరా.
ఎట్టు కనిపింది మా మరియా.
నేర్చుకుంటే కదా నువ్వు మళ్ళీ.
కెమెరా ఊమేనా అవుతుంది అంతే కదా. అయిపోయింది మొత్తానికి. అమ్మ అంట్లు తోముతుంది, చూపించా అమ్మమ్మ.
చూపించింది.
ఇంకోటి వచ్చి ఆమె ఈరోజు ఇంట్లో ఉందని, రే చూడు వాడు ఆడుతున్నాడు, ఇంట్లో ఉందని. ఒరే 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 దగ్గరికి రామా నువ్వా.
టిఫిను బయట తినిపించు బావా అని అడిగిందంట. మా ఊర్లో ఏంటంటే 9 దాటితే టిఫిన్ ఉండదు, ఓకేనా? ఇంకొక అరగంట అట్టుంటే 9 అయిపోద్ది. వాళ్ళేమో మా పాప ఏమో ఆకలేస్తుంది మమ్మీ అంటుంది. సరేలే, ఎట్టా ఈరోజు కళ్ళేపు జల్లలేదండి, ఎండబడిపోయింది. అద్దో మా తమ్ముడు మా అమ్మ పోవడం వల్లే చూడు ఎట్టున్నాడు. వాళ్ళిద్దరు పోవడం వల్ల ఇంకా లేట్ అయిపోయింది. నేను బట్టలు వేసుకొని మొత్తానికైతే పని అంతా అయిపోయింది. ఇదిగో లాస్ట్లో టీ తీసుకున్నా. అమ్మ మా తమ్ముడు కాఫీ తాగిచ్చి తీసుకొచ్చేసాడంట. నాకు మాత్రం లే, నాకు మాత్రం కాఫీ తాగిచ్చి తీసుకొచ్చాడు. అందుకే నేను టీ పెట్టుకున్నా, కొంచెం తాగేసా, అయిపోయింది. వాళ్ళు పోయి టిఫిన్ తిని మాకు టిఫిన్ ఎత్తుకొస్తున్నారు. ఓకేనా?
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.